హాయ్ అండి, నమస్తే. Welcome to our channel simple recipes and vlogs. ఈరోజు మన vlog వచ్చేసి మంచి హెల్దీ రెసిపీలను చూపిస్తానండి. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. ఎర్లీ మార్నింగ్ 5కే లేచి ముగ్గు పెట్టి స్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేశాను. మా పెరట్లో పువ్వులు చూసారు కదండి, పువ్వులన్నీ కోసి పూజ అయితే చేసుకున్నాను. నేను ఉదయాన్నే పూజ చేసుకుంటానండి. పూజ చేసి కిచెన్లోకి వస్తాను. ముందుగా అయితే బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీ చేస్తున్నానండి. మా పిల్లలకైతే 7:30 to 1:30 school అండి. లంచ్కి అయితే ఇంటికి వచ్చేస్తారు అంతమంది. మార్నింగ్ 7 కల్లా టిఫిన్ అయిపోవాలండి. ఎందుకంటే 7:30 కల్లా పిల్లలు వెళ్తారు కదా, అందుకని టిఫిన్ చేసి టిఫిన్ బాక్స్లో తీసుకెళ్తారు. అందుకని ఈరోజు అయితే చపాతీ బంగాళదుంపల వేపుడు చేశానండి. చపాతీ పిల్లలు తిని మళ్ళీ చపాతీ బాక్స్లో పెట్టానండి. ఎందుకంటే లంచ్కి ఇంటికి వచ్చేస్తారు కదండి, లంచ్ ఇంటి దగ్గరే చేస్తాం అంతమంది. లంచ్ బాక్స్ హడావిడి ఉండదు కానీ టిఫిన్ అయితే ఉదయాన్నే 7:30 కల్లా అయిపోవాలండి. పిల్లలకు బాక్సులు కూడా కట్టాలి కదా, అందుకనే నేనైతే ఎర్లీ మార్నింగే లేచి టిఫిన్స్ అవి రెడీ చేస్తాను. ఒకవైపు బంగాళదుంపల వేపుడు పెట్టి మరోవైపు చపాతీ అయితే చేస్తున్నానండి. నేనైతే పూజ చేసి పిల్లలకి నిద్ర లేపుతానండి. నేను టిఫిన్స్ రెడీ చేసేలోన వాళ్ళు ఫ్రెష్ అయి వచ్చేస్తారు. టిఫిన్ చేసి బాక్స్ అయితే తీసుకెళ్తారండి. 7:30 కల్లా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మిగతా పని అయితే నేను చేసుకుంటాను. మా కోసం టిఫిన్స్ అవి రెడీ చేసుకుంటాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చుంటామండి టీ తాగుతూ. తరువాత లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ చేసేలోనే బట్టలు ఆరబెట్టడం, మొక్కలకు నీరు వేయటం లాంటి పనులు ఏవైనా ఉంటే చేస్తానండి. లంచ్ కోసం ముందుగా రైస్ అయితే పెట్టేశాను. రైస్ ఉడికేలోన మరోవైపు టమాటో చారును చేశానండి. టమాటాను కట్ చేసి కొద్దిగా బాయిల్ చేయాలండి. ఇవి బాయిల్ అయ్యేలోన కొద్దిగా చింతపండును నానబెట్టుకోవాలి. టమాటాలను బాయిల్ అయిన తర్వాత చేత్తో కానీ లేదంటే కవంతో కానీ మెదుపుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇవి కొద్దిగా గట్టిగా ఉన్నాయి, అందుకని గ్రైండర్ అయితే చేస్తున్నాను. ఇవి గ్రైండ్ చేసిన తర్వాత చింతపండు ఈ టమాటో పేస్ట్ని కూడా వేసి కొద్దిగా మరగనివ్వాలి.
ఇవి మరుగుతున్నప్పుడే దీనిలో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కారం వేసి బాగా మరగనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ టమాటో చారు మరిగేలోన రైస్ కూడా ఉడికిందండి. దీన్ని కూడా వార్చాను. ఈ చారు మరిగేలోన పోపు కూడా రెడీ చేసుకున్నానండి. అన్నీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. మా పిల్లలు అయితే ఈ చారుని ఇష్టంగా తింటారండి. మీలో ఎంతమందికి ఈ చారు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చారు మరిగిన తర్వాత పోపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టి దీనిలో వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి ఇవన్నీ బాగా వేగిన తర్వాత టమాటా చారులో అయితే వేసానండి. టమాటా చారు పోపు పెట్టిన తర్వాత ఒక్క నిమిషం మరగనించి దించేయండి. నేనైతే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత వంకాయ పచ్చడి కోసం అయితే వంకాయనైతే కాల్చాలండి. దీనికోసం టమాటాలు 2, వెల్లుల్లి, ఒక వంకాయ అయితే కాల్చాను. ఇవి మధ్య మధ్యలో చుట్టూ తిప్పుతూ కాల్చుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లోనే కాల్చాలండి, అలా అయితేనే కుక్ అవుతాయి. ఈ వంకాయ టమాటీ కుక్ అయ్యేలోన నేను దీనికోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవి కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ వంకాయలను కొద్ది కొద్దిగా నీరుతో తడుపుతూ ఈ పొట్టంతా ఇలా తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని అన్నిటినీ కలిపి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ పొట్టు తీసి మిక్స్ చేసిన తర్వాత దీనిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, ఆయిల్ లేకుండా హెల్తీగా వంకాయ పచ్చడి రెడీ చేశాను. వితౌట్ ఆయిల్లో ఈ విధంగా వంకాయ పచ్చడి చేసి పెట్టండి, టేస్ట్గా ఉంటుందండి. తరువాత గుత్తి కాకరకాయ కర్రీ కోసమని కాకరకాయలను ఘాట్లు పెట్టి ఈ విధంగా కట్ చేసుకున్నానండి. దీన్ని ఒక 90% వరకు బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ అయ్యేలోన కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను. తరువాత దీన్ని స్టఫింగ్ కోసమని ఒక స్టవ్ పైన పాత్ర పెట్టి దీనిలో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల వరకు నువ్వులు వేసి ఇవి బాగా ఫ్రై అయ్యేటట్టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో 2-3 ఎండుమిర్చి వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి చల్లారనించుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి ఉల్లిపాయను. ఆ ఉల్లిపాయలు వేసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసి ఉల్లిపాయ మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. తరువాత ఇవి మగ్గిన తరువాత వీటిని కూడా మిక్సీ జార్లో వేసి ఇవి చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత దీనిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కొద్దిగా వేసి దీనిలోనే పసుపు, ఉప్పు, కారం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేలోన కాకరకాయలు కూడా బాయిల్ అయి ఉంటాయండి. వీటిని బాయిల్ అయ్యావో లేదో చూసి వీటిని వేరే దీనికి స్ట్రైనర్లో కానీ ఇలా గరిటెతో కానీ తీసి పెట్టుకోండి. కాకరకాయలకు ఘాట్లు పెట్టాం కదండి. బాయిల్ అయ్యేటప్పుడు కాకరకాయలు మధ్యలో నీరు వెళ్ళకుండా బాగా పిండుకోవాలి. తరువాత కాకరకాయల మధ్యలో స్టఫింగ్ కోసం చేసిన ఈ మసాలా అంతటిని ఇలా వీడియోలో చూపించిన విధంగా కూరి ఒక పక్కన పెట్టుకుందాం. తరువాత అదే పాత్రలో కొద్దిగా ఆయిల్ వేసి మనం ముందుగా పెట్టుకున్న స్టఫింగ్ కాకరకాయలను వేసి పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయల కర్రీ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కాకరకాయలు ఆరోగ్యానికి మంచిది కదండి. చేదుగా ఉంటుందని ఎవరు అంతగా ఇష్టపడరు. ఈ విధంగా చేసి పెట్టండి, ఇంట్లో అంతమంది ఇష్టంగా తింటారు. కాకరకాయలన్నీ పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేయండి. ఇదేనండి ఈరోజు మా లంచ్ రెసిపీలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.